Hi friends, welcome to my channel. మూడు వంతుల బ్రిడ్జి ఎంతవరకు వచ్చింది, వర్క్ ఎలా జరుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇదిగోండి, ముందుగా అటు ఇరవై ఎనిమిది బిక్స్, ఇటు ఇరవై ఎనిమిది బిక్స్ అయితే పెట్టారు. మొత్తం వరుసగా ఒకటి దాని తర్వాత ఒకటి, ఇదిగో పెద్ద పెద్ద క్రేన్ సహాయంతో అయితే అన్నీ ఇలా ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కొక్కటి మనకి సైడ్ ఉంచిన ఈ ప్లేస్ చూసారా, అది ఒకవైపు అయితే మంచినీరు ఉంది, ఇంకోవైపు ఉంది కదా బ్రిడ్జికి అటువైపు, అటువైపు అయితే మురుగునీరు అయితే వెళ్తుంది. పాతకాలంలో అయితే దాని కింద నుంచి పైప్ లైన్స్ ఉండేవి, లేదా పక్క నుంచి చిన్న కాలువలాగా ఉండేది. చిన్న వర్షం పడ్డా కానీ మూడొంతులు సగం మునిగిపోయేదండి మొత్తం కూడా. అటువైపు బైక్స్ అవి వెళ్ళాలంటే సగం అయితే మునిగిపోయాయి, ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు అలా నీళ్లు రాకుండా మునగకుండా ఉండటం కోసం అరండల్పేట ఫ్లైఓవర్ కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తారు కాబట్టి మొత్తం ట్రాఫిక్ అయితే ఇటు వస్తుంది. అందుకని కానీ ముందుగానే ఇదంతా వర్క్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇటు ఇరవై ఎనిమిది బిక్స్, అటు ఇరవై ఎనిమిది అయితే పెట్టారు. మొత్తం కూడా ఒక హైట్ వచ్చేసి పదిహేను అడుగులు, వెడల్పు వచ్చేసి ఒక ఇరవై అడుగులు ఉన్నట్టుగా ఉంది. ఇదిగోండి, ఇక్కడ లారీల సహాయంతో నల్లపాడులో ఇవి మొత్తం కూడా తయారు చేస్తున్నారంట. నల్లపాడు నుంచి మొత్తం ఈ పెద్ద పెద్ద లారీల సహాయంతో వస్తున్నాయి. ఇదిగోండి, ఈ వీడియోలు చూపించిన విధంగా ఇలా ఉంది. చిన్న చిన్న ఈ పొక్లైన్లు ఏంటంటే మట్టి కొంచెం లాగటానికి, సరి చేయడానికి పొక్లైన్లు. ఇది మధ్యలో డివైడర్స్ తెలిసిందే కదా. ఇవన్నీ కూడా పైప్ లైన్స్, మంచినీళ్ళ పైప్ లైన్స్, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలి. ఇంకా అయితే ప్రస్తుతానికైతే మొదలు పెట్టలేదు వాటర్ వర్క్ అయితే, ప్రస్తుతానికి బ్రిడ్జి వర్కే జరుగుతుంది. ఈ రోడ్డు మధ్యలో అయితే కరెంటు పోల్స్ కోసం ఉంచారు. ఇది చిన్న చిన్న మొత్తం పైప్ లైన్స్ కోసం. Work in progress, road under bridge, likely completed date twenty five two two thousand twenty five, అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ బ్యానర్ అయితే వేశారు. అది కూడా తొందరగానే కంప్లీట్ అవుతుందని ఆశిద్దాం, ఎందుకంటే చాలా ట్రాఫిక్ అయితే ఇబ్బందిగా ఉంది. ఇదిగోండి, ఇక్కడ రోడ్డు పైన ఉన్న చిన్న చిన్న లారీలు, పెద్ద పెద్ద లారీలు చూడండి. ఈ బ్రిక్స్లు అనేవి తీసుకొని అక్కడ నల్లపాడు నుంచి అయితే వచ్చాయి. ఉదయము సాయంత్రము అనే తేడా లేకుండా రోజైతే వర్క్ అయితే ఎక్కడా మాత్రం తగ్గట్లేదు. ఇదిగోండి, ఇది నైట్ పూట తీసిన వీడియో చూడండి. మన క్రేన్ సహాయంతో చిన్నగా అది ఒక్కోటి వరుస క్రమంలో అయితే పెడుతూ ఉన్నాయి చూడండి ఇందులో కనుక. కానీ అది ఒక్కోటి చాలా బరువు అవుతుంది. పొరపాటున ఏదైనా కింద పడితే కింద ఉన్న వాళ్ళకైతే చాలా ప్రమాదం. అందుకే చాలా జాగ్రత్తగా సెట్ చేస్తున్నారు. అక్కడ వర్కర్స్ కూడా ఉన్నారండి. ఇలా హైట్ లేపిన తర్వాత వాళ్ళే కొంచెం పక్కకు జరుపుతా తీసుకెళ్ళి ఇదిగోండి వీడియోలు చూపించిన విధంగా కరెక్ట్గా లైన్లో అయితే పెడుతున్నారు. ఒకదాని తర్వాత ఒక్కొక్కటి అన్నీ కూడా పొడవు వెడల్పు ఒకే విధంగా ఉన్నాయి. చూసారా, మొత్తం ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా జస్ట్ ఇక లోపలైతే ఒక మూడు అడుగుల మేర అయితే సిమెంట్ రోడ్డు వేస్తున్నారు కొంచెం, ఎందుకంటే రోడ్డు కొంచెం హైట్ ఈక్వల్గా ఉండాలి. ప్లస్ నీరు ఏదైనా వచ్చినా కానీ కింద ఆగకూడదు.
అన్న ప్రాసెస్లో అయితే ఉంది. కానీ ఈ రోడ్డుకి కరెక్ట్గా చూస్తే సగం ఈ హౌస్ ఉంది, సగం రోడ్డు ఈ హౌసే కవర్ చేస్తుంది. మరి రోడ్డు కొంచెం పక్కకు తిప్పుతారా లేదా ఆ హౌస్ కన్స్ట్రక్షన్ అనేది తీసేస్తారనేది మనం అయితే వేచి చూడాలి. ఇదిగోండి మనం అనుకున్నాం కదా, సైడ్ నుంచి ఇదిగో మురుగునీరు అయితే ఇలా వెళ్తుంది. ఇక్కడైతే పైప్ లైన్ల ద్వారా సైడ్ నుంచి మురుగునీరు వెళ్ళేటట్టు లోపలికి రోడ్డు మధ్యలోకి అయితే నీళ్లు రాకుండా అయితే చేసే ప్రాసెస్ ఇదంతా కూడా ఫిబ్రవరి ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేయాలనే ఆశయంతో అయితే త్వర త్వరగా అయితే పూర్తి చేస్తున్నారు వర్క్ అయితే. ఈ పైన రైల్వే బ్రిడ్జి కూడా, రైలు ట్రాక్ కూడా వస్తుందని చెప్పి అనుకుంటున్నారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.